దాదాపు 85% మంది ప్రజలు బిలో పావర్టీ లైన్ లోనే ఉన్నారు. ఇక్కడ పేద ప్రజలందరికీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సన్న బియ్యం రేషన్ షాపుల ద్వారా వేయటం వల్ల కడుపు నిండా అన్నం తినేటటువంటి అవకాశం వచ్చింది. దీని మీద ప్రతి పేదవాడు కృతజ్ఞతా భావంతో ఉన్నారు. రేపు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా ఇక్కడ నవీన్ యాదవ్ గారిని గెలిపించాలనుకుంటున్నారు. నెంబర్ 2, ప్రతి గ్రామంలో ఇక్కడ ప్రతి ఇంటిలో 200 యూనిట్స్ కరెంటు, 200 యూనిట్స్ కరెంటు ఫ్రీగా ఇస్తున్నారు. ఆ 200 యూనిట్స్ కరెంటు ఫ్రీగా ఇచ్చేది పేదవాళ్ళందరికీ వస్తుంది కాబట్టి వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకే వేయాలనుకుంటున్నారు. ఇక ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల రూపాయలతో ఇస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల రూపాయలతో ఇదే జూబ్లీ హిల్స్ కి 3500 ఇల్లు అలాట్ చేశారు. ఇక్కడ ఎక్కువ మంది పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా 4-5 వేల ఇల్లు కూడా అలాట్ చేయడానికి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. ఇది కాకుండా మీకు రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ వీటన్నిటికి సంబంధించిన పనులు ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు పేద ప్రజల పక్షపాతి కాబట్టి పనిచేస్తారు. అందువల్ల ఎక్కడ చూసినా ప్రజలు Congress party, Congress party, Congress party అంటారు. అది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి చేసిన పనులే ఓట్లు వేపిస్తాయి. ఎన్ని పాటలు పాడినా, ఎన్ని ఆటలాడినా ప్రజలకు ఏం మేలు జరుగుతుందనేది చూస్తారు. 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ డబుల్ బెడ్రూమ్స్ ఎందుకు కట్టియలేదు, రోడ్లు ఎందుకు బాగు చేయలేదు, డ్రైనేజ్ ఎందుకు బాగు చేయలేదు, సన్న బియ్యం ఎందుకు ఇవ్వలేదు, 200 యూనిట్స్ కరెంట్ ఫ్రీగా ఎందుకు ఇవ్వలేదు, ఆడవాళ్ళకు బస్సుల్లో ఉచితంగా తిరిగేదాన్ని ఎందుకు చేయలేదు, ఇవన్నీ ప్రజలు గుర్తుపెట్టుకుని అడుగుతారు. అంతే తప్ప రోజు ముఖ్యమంత్రి గారిని, రేవంత్ రెడ్డి గారిని కేటీఆర్ గారు ఎంత తిడితే అంత మేలు చేసినట్టు ప్రజలకి కోపం వస్తుంది. రేవంత్ రెడ్డి పేద ప్రజల మనిషి కాబట్టి ఆయన గురించి ఎవరైనా తిడితే ప్రజలకి వాళ్ళ మీద వ్యతిరేకత వచ్చింది కాబట్టి దానివల్ల మాకేం నష్టం లేదని కేటీఆర్ కి చెప్తున్నాం.